హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మా ముత్యాలమ్మ తల్లికి బోనం చేసినాము. ఇక బోనం అయితే ఈ విధంగా నిలుపుకుంటాం అన్నట్టు. తల్లి దగ్గరనైతే పలహారం, కంకణాలు, కొబ్బరికాయలు, ఒక చీర, లుంగి, టవలు, అట్లా బెల్లం శాఖ ఆరబోసి అన్నీ రెడీ పెట్టుకున్నాను. కోడిని కూడా తెచ్చి మొక్కి ఇక్కడ పెట్టినాము. కోడిని తీసుకొని అయితే ఇక మేము బోనం ఎత్తుకొని ముత్యాలమ్మ తల్లి కాడికైతే పోతున్నాం. మా ముత్యాలమ్మ గుడి చూడండి, ఇదైతే పాత బజార్లోని ముత్యాలమ్మ గుడి. ఈ విధంగానైతే మాకు ముత్యాలమ్మ తల్లి గుడి ఈ విధంగానైతే ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ మరి.